తను ప్రేమ వివాహం చేసుకుంది, కానీ అత్తగారింటి పద్ధతులు నచ్చక విడాకులు తీసుకుంది. విడాకులు తీసుకున్న మహిళ తన సామానులు తీసుకోవడానికి అత్తగారింటికి వెళ్ళింది. కానీ ఇంట్లో అడుగు పెట్టగానే తను చూసిన దృశ్యానికి చలనం లేకుండా నిలబడిపోయింది. ఇంతకీ తను చూసిన దృశ్యమేంటి? అందరికీ నమస్కారం. తెలుగు వాయిస్ ఛానల్కి స్వాగతం. ఈనాటి మన కథ కోడలి ఆగమనం.
55 సంవత్సరాల కల్పన ఉదయం నుండి విచారంగా ఉంది. ఆవిడకు ఏ పని చెయ్యాలనిపించట్లేదు. కల్పనను విచారంగా చూస్తూ 80 సంవత్సరాల తండ్రి అడిగాడు, ఏమైంది కల్పన, చాలా విచారంగా కనిపిస్తున్నావు అని అడిగారు. నా కళ్ళ ముందే కొడుకు జీవితం నాశనమవుతుంటే ఒక తల్లి సంతోషంగా ఎలా ఉండగలదు నాన్నా? ఇద్దరినీ సముదాయించాలని చూశాను. భార్యాభర్తలన్న తర్వాత గొడవలు వస్తూనే ఉంటాయి. చిన్న చిన్న గొడవలను లాగకూడదని చాలా నచ్చజెప్పాను. కానీ ఇద్దరూ వినలేదు. రేపు కోర్టులో హియరింగ్ ఉంది. ఇక ఆ తర్వాత ఇద్దరూ శాశ్వతంగా ఒకరి నుండి మరొకరు దూరమైపోతారు. కల్పన మాటకు సమాధానాన్నిస్తూ, చూడు కల్పన, 17 సంవత్సరాల క్రితం నువ్వు నీ భర్త నుండి విడాకులు తీసుకోవాలనుకున్నప్పుడు నేను మీ అమ్మ ఇలాంటి పరిస్థితులనే ఎదుర్కొన్నాము. అప్పుడు మేము కూడా నిన్ను చాలా సముదాయించాము. నువ్వు మా మాట విన్నావా? అలాంటి నువ్వు నీ కొడుకు నీ మాట వినాలని ఎలా ఆశపడుతున్నావు? దీనినే చరిత్ర పునరావృతం అంటారు అంటూ కల్పనా తండ్రి చెప్పారు. తండ్రి మాటలకు కల్పనకు రెండు కళ్ళు చెమ్మగిల్లాయి. కల్పన, ఈ సమయంలో రోహన్కు నీ అవసరం ఉంది. నువ్వెళ్ళు, పని మనిషి వండుతుందిలే, నేను సర్దుకోగలను అన్నారు కల్పనా తండ్రి. నిజమే నాన్నా, పని మనిషికి అన్నీ వివరించి రేపు ఉదయం నేను హైదరాబాద్ బయలుదేరతాను అన్నది కల్పన. కల్పన భర్త సురేష్ నుండి విడాకులు తీసుకున్నప్పుడు కొడుకు రోహన్కు 10 సంవత్సరాలు. తల్లి తండ్రి విడిపోవటంతో రోహన్ లోలోపలే బాధపడేవాడు. కోపంతో తల్లితో కాస్త దూరంగా ఉండేవాడు. విడాకుల తర్వాత నుండి కొడుకుతో పాటు కల్పన పుట్టింట్లోనే ఉండేది. చదువు పూర్తయ్యాక రోహన్కు హైదరాబాదులో బ్యాంకులో ఉద్యోగం వచ్చింది. అక్కడే ఇల్లు తీసుకుని సెటిల్ అయ్యాడు. నేటితో కల్పన విడాకులు తీసుకుని 17 సంవత్సరాలయ్యింది. 17 సంవత్సరాల తర్వాత ఇప్పుడు కొడుకు కోడలు విడాకులు తీసుకోవాలనుకుంటున్నారు. మరుసటి ఉదయం కల్పన రోహన్ ఇంటికి చేరుకుంది. రోహన్ తలుపు తెరిచాడు. అప్పుడే లాయర్ నుండి రోహన్కు ఫోన్ వచ్చింది. కంగ్రాచ్యులేషన్స్ రోహన్, ఈరోజు ఖచ్చితంగా విడాకులు మంజూరవుతాయి. మీకు చట్టపరంగా విడాకులు మంజూరైనట్టు డాక్యుమెంట్ కూడా అందుతుంది.
ఆ తర్వాత మీరు గీతాగారు మీ బంధం నుండి విముక్తులవుతారు. ఈ మాట వినగానే రోహన్ సరే అంటూ బాధతో ఫోన్ పెట్టేశాడు. అప్పుడే కల్పన రోహన్ భుజంపై చెయ్యి వేసింది. తన బాధను దాచుకోలేకపోయాడు రోహన్. తల్లిని హత్తుకొని వెక్కి వెక్కి ఏడ్చాడు. ఇల్లు వదిలి వెళ్తున్నప్పుడు గీత అన్న మాటలు గుర్తొస్తున్నాయి. మనిద్దరము ఒక నదికి రెండు వైపులా ఒడ్డులాంటి వాళ్లము. కలవాలనుకున్నా ఎప్పటికీ కలవలేము. గీత నిజమే చెప్పింది. నదికి రెండు వైపులా ఉన్న ఒడ్డు ఎప్పటికీ కలవదు. నేను జీవితాన్ని ప్రతి విషయాన్ని లోతుగా ఆలోచిస్తాను. అంత సీరియస్గా తీసుకోకూడదేమో. దాని కారణంగానే ఇవాళ నేను ఒంటరిగా మిగిలిపోయాను. ఆ రోజు గీతను ఆపుంటే, అసలు ఆ రోజు గీతను వదిలి ఆఫీస్ వెళ్ళకపోయి ఉంటే ఈరోజు చూడవలసి వచ్చేది కాదు అంటూ తల్లిని హత్తుకుని ఏడుస్తున్నాడు రోహన్. కొడుకు బాధను కల్పన అర్థం చేసుకోగలదు. ఎందుకంటే తను ఈ పరిస్థితుల్లో ఉన్నప్పుడు తన మనసు విరిగిపోయింది. కొడుకును సముదాయిస్తూ, రోహన్, ఇంకా సమయం ఉంది, ఒకసారి గీతతో మాట్లాడి చూడు. ఎందుకంటే జీవితంలో ఒంటరిగా బ్రతకడం చాలా కష్టం. ఇలాంటి నిర్ణయం తీసుకుని 17 సంవత్సరాలుగా బాధపడుతున్నాను అన్నది కల్పన. లేదమ్మా, ఈ విషయం గురించి ఆలోచించడానికి ఏమీ మిగలలేదు. ఈరోజు కోర్టు చట్టపరంగా విడిపోతున్నాము అంటూ కాసేపటికి తయారయ్యి రోహన్ కోర్టుకు వెళ్ళాడు. గీతను చూసి మాట్లాడాలని ప్రయత్నించాడు. గీత వాళ్ళమ్మ ఇద్దరి మధ్యలో గోడలాగా అడ్డుపడింది. కాసేపటికి జడ్జి విడాకులు మంజూరు చేస్తూ తీర్పు చెప్పారు. కాసేపటికి రోహన్ ఇంటికి తిరిగి వచ్చాడు. కల్పన కొడుకును ప్రశ్నార్థకంగా చూసింది. బాధనంతా లోపల దాపెడుతూ, అమ్మా, కాసేపట్లో గీత వస్తుంది, తన మిగిలిన సామానంతా తీసుకెళ్లడానికి అంటూ తన గదిలోకి వెళ్ళిపోయాడు. గదిలోకి వెళ్ళి అల్మారా తెరిచాడు. అందులో గీతా చీరలు, వాచ్ ఇలా కొన్ని సామాన్లు చూశాడు. వాటిని చూసి రోహన్ కళ్ళు చెమర్చాయి. ఎందుకు నేను ఇంత క్రమశిక్షణగా ఉండాలనుకున్నాను? అందుకే కదా నేను గీతకు నచ్చలేదు. పరిస్థితులకు అనుకూలంగా కాస్త నేను నా పద్ధతి మార్చుకున్నా ఇవాళ నేను గీత కలిసి ఉండేవాళ్లము. తన సామాను తీసుకోవడానికి వస్తున్న గీత మనసులో కూడా ఎన్నో ప్రశ్నలు. ఎదుటి వ్యక్తి గురించి తెలుసుకునే లోపే నా నుండి దూరమైపోతున్నాడు. ఇద్దరం కలిసి ఉన్నప్పుడు నిన్ను అర్థం చేసుకోలేకపోయాను. అర్థం చేసుకునే లోపే చాలా ఆలస్యమయ్యింది. రోహన్, నువ్వు లేకుండా బ్రతకడం చాలా కష్టం అనుకుంటూ గీతా గతాన్ని గుర్తు చేసుకుంది.
రోహన్, గీత ఒకే కాలేజీలో చదివేవారు. చాలా బాగా చదివేవాడు Rohan. First year Rohan results చూసి గీత రోహన్తో స్నేహం చేసింది. రోజులు గడుస్తూ ఇద్దరూ ఒకరినొకరు ఇష్టపడ్డారు. కానీ ఇద్దరిలో ఎవరూ తమ మనసులో మాటను బయటపెట్టలేదు. ఆ రోజు college last day. Geetha Rohan వద్దకు వెళ్ళి, రోహన్, మన స్నేహాన్ని ఒక బంధంలోకి మారుద్దామా? జీవితాన్ని నీతో పంచుకోవాలనుకుంటున్నాను అని అడిగింది గీత. వెంటనే గీతా చేతిని తన చేతిలోకి తీసుకుని, నువ్వంటే నాకిష్టం గీత, ఇద్దరం పెళ్లి చేసుకుందాము అన్నాడు రోహన్. ఇద్దరూ పెళ్లి చేసుకోవాలనుకున్నారు. కానీ ఇద్దరూ వేరువేరు కులాలకు చెందినవారు. అందుకే ఇద్దరి పెళ్లి జరగడం అంత ఈజీ కాదు. రోహన్ కుటుంబ సభ్యులు ఒప్పుకున్నారు. కానీ గీతా తల్లి తండ్రి పెళ్లికి ఒప్పుకోలేదు. కానీ రోహన్ను పెళ్లి చేసుకోకపోతే చావడానికైనా సిద్ధం, కానీ వేరొకరిని పెళ్లి చేసుకోనని గీత స్పష్టం చేయడంతో గీతా తల్లి తండ్రి అయిష్టంగానే పెళ్లికి ఒప్పుకున్నారు. ఇరు కుటుంబాలు ఒప్పుకున్న తర్వాత 2 నెలలకు ఇద్దరి పెళ్లి జరిగింది. ఇద్దరూ హైదరాబాద్ వెళ్లారు. మొదటిసారి గీత ఇంట్లో అడుగు పెడుతున్నప్పుడు భార్య అడుగుల గుర్తులను పేపర్ మీద పెట్టించాడు రోహన్. 2 రోజులకు ఆ పేపర్ను ఫ్రేమ్ కట్టించి ఇంట్లో పెట్టాడు. ఎందుకు రోహన్ ఇవన్నీ అనింది గీత. తల్లి తండ్రితో గొడవపడి నాతో జీవించడానికి వచ్చావు. ఇన్ని రోజులు మీ అమ్మా నాన్న నీకిచ్చిన ప్రేమ సంతోషం కంటే ఎక్కువగా నేను నిన్ను ప్రేమగా చూసుకోవాలనుకుంటున్నాను. అందుకే ఇదంతా అన్నాడు రోహన్. మరుసటి రోజు నుండి ఉదయాన్నే లేవడం, ఇంటి పనులన్నీ చేసేసి స్నానం చేసి పూజ చేసి అప్పుడు గీతను నిద్రలేపేవాడు రోహన్. మార్నింగ్ గీత, నీకోసం టీ తెచ్చాను అంటూ భార్యను నిద్రలేపేవాడు. రోహన్, నువ్వు ఆఫీస్ వెళ్ళాక నేను పని చేసుకుంటాను కదా, ఎందుకు ఇంత ఉదయాన్నే చేసేస్తావు అనేది గీత. ఎలాగూ ఎక్సర్సైజ్ చేయడానికి సూర్యోదయం కంటే ముందే నిద్రలేస్తాను. ఎక్సర్సైజ్ తర్వాత ఇంటి పనులు చేయడం అలవాటు గీత. సమయానికి పనులన్నీ చేయడం నాకిష్టం. అయినా ఇందులో నా స్వార్థం ఉంది అన్నాడు రోహన్. నీ స్వార్థమా అన్నది గీత. దినచర్యలో భాగంగా ఇంటి పనుల వలన ఎక్సర్సైజ్ అయిపోతుంది. అలాగే శ్రీమతి గారి పని తగ్గిస్తే నాకే లాభం కదా అన్నాడు రోహన్. ఇదన్నమాట విషయం అంటూ నవ్వింది గీత. గీత, ఈ ఇల్లు మనిద్దరిది కాబట్టి కాస్త పని చేస్తే ఏమవ్వదు అన్నాడు రోహన్. అయినా ఇంటి పని ఆడదే చెయ్యాలి అంటే నేను ఒప్పుకోను. భార్యలను కష్టపెట్టకుండా చూసుకునేవాడే భర్త అన్నాడు రోహన్.
రోహన్, సాయంత్రం అమ్మా నాన్న ఇంటికి వస్తున్నారు, త్వరగా ఆఫీసు నుండి వచ్చేయి అన్నది గీత. తప్పకుండా వస్తాను, అలాగే అత్తయ్య మామయ్య కోసం నా చేతులతో వంట చేస్తాను అంటూ ఆఫీస్ వెళ్ళాడు రోహన్. సాయంత్రం గీత అమ్మా నాన్న వచ్చారు. రోహన్ కూడా ఆఫీసు నుండి త్వరగా వచ్చేశాడు. అత్తా మామయ్యల ముందు రోహన్ వంట చేయడం, అలాగే రోహన్ గీతను పనిచెయ్యనివ్వకుండా వెళ్ళి మీ అమ్మా నాన్నతో టైం స్పెండ్ చెయ్యి అనడం, ఇవన్నీ చూసిన గీత అమ్మా నాన్న పెళ్లికి ముందు రోహన్ గురించి తప్పుగా అనుకున్నాం, కానీ అల్లుడుగారు అమ్మాయిని బాగా చూసుకుంటున్నారు అనుకున్నారు. రోజులు గడుస్తున్నాయి. ఒకనాడు రోహన్ ఆఫీసు నుండి వచ్చేటప్పటికీ హాల్లో గీత మొబైల్ చూస్తూ భర్తను పట్టించుకోలేదు. తన స్నేహితులతో గ్రూప్లో చాట్ చేస్తుంది. ఇంటికి వచ్చిన రోహన్కు మాడుతున్న వాసన వచ్చి వెంటనే కిచెన్లోకి వెళ్ళి చూశాడు. స్టవ్ మీద కర్రీ మాడిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసి వచ్చిన రోహన్ కోపంగా, గీత, స్టవ్ మీద కర్రీ మాడిపోతుంది, అది పట్టించుకోకుండా ఫోన్ చూస్తున్నావా? ఎన్నిసార్లు చెప్పాను ఇంతగా ఫోన్ చూడొద్దు అని కోపంగా అన్నాడు రోహన్. ఎప్పుడు చూడు ఫోన్ ఫోన్ అంటావు, నేను ఫోన్ చూస్తే నీకెందుకంత ఇబ్బంది? ప్రతిరోజు నా ఫోన్ గురించి, నా social site account Insta, Facebook గురించి కామెంట్ చేస్తుంటావు. ప్రపంచాన్ని చూడు ఒకసారి, ఎక్కడి నుండి ఎక్కడి దాకా చేరిపోయిందో. అసలు ప్రపంచంలో ఎప్పుడైనా ఏం జరుగుతుందో తెలుసుకున్నావా? ఈ వయసులో అందరూ వాళ్ళ వాళ్ళ ఫోటోలు తీసి ఇన్స్టా, ఫేస్బుక్లో పోస్ట్ చేస్తారు. అయినా నీకసలు వాటి గురించే తెలీదు. ఇప్పటికీ బటన్ ఫోనే వాడుతున్నావు. ఒకసారి నువ్వేసుకున్న బట్టలు చూడు, బాబాల మాదిరి ఉంటాయి. నీలాగా నన్ను ప్రపంచంతో సంబంధం లేకుండా ఉండమంటే నేను బ్రతకలేను. విసిగిపోయాను ఇలా ఒంటరిగా బ్రతుకుతూ అంటూ మాట్లాడింది గీత. గీత, నా అనుకున్న వాళ్లతో సంబంధాలు పెంచుకుంటే చాలు అనుకుంటాను నేను. ప్రపంచంతో నాకేంటి సంబంధం? అవసరానికి మించి ఏ పని నాకు నచ్చదు. అస్తమాను ప్రపంచమంటావు. ఏదన్నా అవసరమైనప్పుడు ప్రపంచంలో ఎంతమంది నీకు సహాయానికి వస్తారు అన్నాడు రోహన్. నీకు నాతో, నా ఫోన్తో అంత ఇబ్బందిగా ఉంటే విడాకులివ్వొచ్చుగా. విసిగిపోయాను నీ పాత పద్ధతులతో అంటూ గదిలోకి వెళ్ళిపోయింది గీత. గీత మాటలకు రోహన్ షాక్ అయ్యి గీతనే చూస్తున్నాడు. కొద్ది రోజులు ఇద్దరి మధ్య మాటలు లేవు. రోజులు గడుస్తున్నాయి. 2 రోజుల్లో రోహన్ గీతల మొదటి పెళ్లి రోజు. గీత, రేపు మన పెళ్లి రోజు అన్నాడు రోహన్ జరిగిన గొడవ మర్చిపోతూ. అవును రోహన్, ఎలా సెలబ్రేట్ చేసుకుందాము అనింది గీత.
ఉదయమే తొందరగా నిద్రలేచి రెడీ అయ్యి గుడికి వెళ్దాము. తర్వాత అక్కడ పేద ప్రజలకు ఒక్క పూట భోజనాలు పెడదాము. రోహన్ మాటలు విని గీత ఆశ్చర్యంగా చూస్తూ, ఎప్పటిదాకా రోహన్? ఎన్ని రోజులు? ఒక సంవత్సరమయ్యింది మన వివాహమయ్యి. నీ అలవాట్లు ఒక్కటి కూడా మారలేదు. జీవితంలో ఒక ఎగ్జైట్మెంట్ లేదు, ఒక ఎంటర్టైన్మెంట్ లేదు. నీ గురించి అమ్మా నాన్న నిజమే చెప్పారు. పెళ్లికి ముందు నువ్వసలు నా టైపు కాదన్నారు. నీకసలు ఎందుకు అర్థం కాదు జీవితంలో మార్పు చాలా అవసరమని? ఇలా ఒంటరిగా గడపటం ఎంత బోరింగ్ ఉంటుందో తెలుసా? జీవితం అంటే అలా ఉండాలి ఇలా ఉండాలి అని ఎన్ని కలలు కన్నాను. లేట్ నైట్ పార్టీలు, డిన్నర్, బర్త్డేలు ఇవన్నీ అసలు జీవితంలో ఎప్పుడైనా చూశావా? నీకు తెలుసా, నా స్నేహితురాలు శోభ పెళ్లి మన పెళ్ళైన రోజే అయ్యింది. పెళ్ళవ్వగానే హనీమూనని విదేశాలకు తీసుకెళ్లాడు వాళ్ళాయన. ఇండియాలో అయితే ఎన్ని చోట్లకు వెళ్లారో ఇద్దరూ కలిసి. ఎప్పుడూ క్యాండిల్ లైట్ డిన్నర్ అని, బర్త్డే అని ఇలా భర్తతో సెలబ్రేట్ చేసుకున్న ఫొటోస్ ఇన్స్టాలో పోస్ట్ చేస్తుంది తను. అసలు ఎంత సంతోషంగా ఉంటారో వాళ్ళు తెలుసా? 2 రోజుల క్రితం వేరే స్నేహితురాలు స్నేహ బర్త్డే ఉంటే తన భర్త పెద్ద పార్టీ అరేంజ్ చేసి సర్ప్రైజ్ చేశాడు తనని. నా తలరాతే ఇలా రాసి ఉంది. నువ్వు పూర్వకాలం బాబాలాగా బ్రతుకుతున్నావు. ప్రతిరోజు సూర్యోదయం ముందు నిద్రలేవడం, భూమి మీద కూర్చొని భోజనం చేయడం, సర్ప్రైజ్ మాట అటుంచు, అస్తమాను దేవాలయాలు, పేద ప్రజలు, ఇందులోనే సంతోషం వెతుక్కుంటావు అన్నది గీత. గీత చెప్పిన మాటలు విని ఆశ్చర్యంగా చూస్తూ నిలబడ్డాడు రోహన్. మరుసటి రోజు రోహన్ గీతా వద్దకు వచ్చి ప్రేమగా సముదాయిస్తూ, గీతా, నిన్ను బాధ పెట్టడం నా ఉద్దేశం కాదు. మన ఇద్దరి మధ్య ఈ గొడవలెందుకు? అసలు ఈ మొబైల్ వలన మొదలయ్యింది గొడవ. అవసరమైనప్పుడు సహాయానికి రాని ఫేస్బుక్ పరిచయాలు ఎంకరేజ్ చెయ్యను నేను. దూరం నుండి చూస్తే మనకు వేరే వాళ్ళ జీవితాలు చాలా సంతోషంగా ఉన్నట్టు కనిపిస్తుంది. ప్రతి ఒక్కరూ వాళ్ళు హ్యాపీగా ఉన్నప్పుడే ఫోటోలు పెడతారు. బాధలో లేదా గొడవ పడ్డప్పుడు ఫోటోలు పెట్టరు కదా. అందుకే సంతోషంగా కనిపించే వాళ్ళు అందరూ జీవితంలో హ్యాపీగా ఉన్నారనుకోవడం మూర్ఖత్వం. చిన్న విషయానికే విడాకులు తీసుకోవాలనుకునేంత దూరం ఆలోచించకూడదు. ఇక నుండి చిన్నవాటికి గొడవపడి మాట్లాడకుండా ఉండడం ఎందుకు చెప్పు? నేను ఆఫీస్ బయలుదేరుతాను. సాయంత్రం ఇంటికి తిరిగి వచ్చేటప్పటికి నా గీత నవ్వుతూ కనపడాలి అంటూ భార్య నుదుటిపై ముద్దు పెట్టి ఆఫీస్ బయలుదేరిపోయాడు రోహన్. కానీ సాయంత్రానికి తిరిగి వచ్చేటప్పటికి గీతను చూసి ఆశ్చర్యపోయాడు. ఎందుకంటే గీత తన బ్యాగ్ సర్దుకుంటుంది. గీత, ఎక్కడికన్నా వెళ్తున్నావా?
పుట్టింటికి వెళ్తున్నావా అని అడిగాడు రోహన్. అవును అని సమాధానమిచ్చింది గీత. సరే, త్వరగా వచ్చేయ్, నువ్వు లేకుండా ఎక్కువ రోజులు ఉండలేను అన్నాడు రోహన్. ఇక నేను రాదల్చుకోలేదు రోహన్, ఉన్న ఒక్క జీవితం ఇలా నాలో నేను కుమిలిపోతూ బ్రతకలేను అన్నది గీత. ఉన్నది ఒక్కటే జీవితం, ఇలా గొడవలతో కాకుండా ప్రేమగా ఉండొచ్చు కదా గీత అన్నాడు రోహన్. ఇక చాలు, నేనేమీ వినదల్చుకోలేదు, నీ ప్రసంగాలు ఆపు. నా ఇష్టాయిష్టాలకు వాల్యూ ఇవ్వనప్పుడు ఇక్కడ ఉండి నా జీవితాన్ని నాశనం చేసుకోను అంటూ గీత బ్యాగ్ తీసుకుని బయలుదేరింది. సరే గీత, నేను నచ్చనప్పుడు ఇల్లు వదిలి వెళ్ళు, కానీ ఒక్క మాట గుర్తుపెట్టుకో, ఒక్కసారి వెళ్ళిపోయావంటే తిరిగి నా జీవితంలోకి రాలేవు. ఇక నీకోసం ఈ ఇంటి తలుపులు శాశ్వతంగా మూసుకుంటాయి అన్నాడు రోహన్. నీలాంటి వాడి జీవితంలోకి తిరిగి రావాలని ఎవరు కోరుకుంటారు? నీలాంటి వాడితో జీవితం గడపడం కంటే సూసైడ్ చేసుకుని చావడం మేలు అంటూ ఇంటి నుండి వెళ్ళిపోయింది గీత. చివరికి విషయం విడాకుల దాకా వచ్చింది. గతాన్ని గుర్తు చేసుకుంటున్న గీత రోహన్ ఇంటి బయట కారు ఆగిన తర్వాత డ్రైవర్ పిలుపుతో వర్తమానంలోకి వచ్చింది. కారు దిగి లోపలికి వచ్చి బెల్లు కొట్టింది. పక్కనే ఉన్న నేమ్ ప్లేట్ చూసింది. గీతా రోహన్ నివాసమని రాసి ఉంది. అది చూస్తూనే గీత కళ్ళు చెమర్చాయి. కల్పన తలుపు తెరిచింది. గీత మాజీ అత్తగారి కాళ్ళు మొక్కింది. చల్లగా ఉండమ్మా అని ఆశీర్వదించింది కల్పన. అంతలో గీత మొబైల్ రింగ్ అయ్యింది. హలో అమ్మా, ఇంటికి చేరాను అన్నది గీత. ఎక్కువసేపు అక్కడ ఉండనవసరం లేదు, త్వరగా నీ సామాన్లు తీసుకుని బయలుదేరు అన్నది తల్లి ఫోన్లో. సరే అమ్మా అంటూ ఫోన్ పెట్టేసింది గీత. ఇంటి లోపలికి రాగానే గీతకు ఎదురుగా తన మొదటిసారి ఇంటికి వచ్చినప్పుడు కాలు గుర్తులు ఫోటో ఫ్రేమ్ చూసింది. ఆ పక్కనే పెళ్లి కూతురుగా తయారయ్యి నవ్వుతున్నప్పుడు పెళ్లిరోజు ఫోటో ఉంది. తను అందంగా డెకరేట్ చేసుకున్న ఇల్లు ఇప్పటికీ అలాగే ఉంది. తనకు ఇంట్లోని ధ్వనులు తన చెవులకు చేరుతున్నట్టు అనిపిస్తుంది. ఏ గీత, దేనికోసమైతే రోహన్ను వదిలావో ఆ స్వేచ్ఛ దొరికిందా? అందమైన జీవితాన్ని ఎందుకు నాశనం చేసుకున్నావు అని ఇంట్లోని ప్రతి వస్తువు తనను అడుగుతున్నట్టే అనిపిస్తుంది. తన గది బయట గీతా రోహన్ ఇద్దరి పెళ్లి ఫోటో ఫ్రేమ్ కట్టి ఉంది. అది చూసి గీత ఏడుపు ఆపుకోలేకపోయింది. గది తలుపు తెరవగానే ఎదురుగా రోహన్ నిలబడి ఉన్నాడు. గీత చేతిలో విడాకుల మంజూరైన పేపర్ను చూసి రోహన్ తన మనసులో ఇలా అనుకున్నాడు. గీత, ఇందులో రాసిన సామానంతా తీసుకెళ్ళు, కానీ ఈ ఇంటితో ముడిపడి ఉన్న జ్ఞాపకాలను చెరపలేవు అనుకుంటూ ఎలా ఉన్నావు అని అడిగాడు. నేను బాగున్నాను, నువ్వెలా ఉన్నావు అడిగింది గీత.
రోహన్ ఏదో చెప్పబోయాడు. అంతలోనే గీత ఫోన్ మోగింది. తన స్నేహితురాలి నుండి ఫోన్. ఫోన్ లిఫ్ట్ చెయ్యగానే అటువైపు వాళ్ళు చెప్పింది విని గీతకు చెమటలు పట్టాయి. ఎప్పుడు? ఇలా ఎలా జరిగింది? గీత ఏడుపు శబ్దం విని కల్పన కూడా రోహన్ గది వద్దకు వచ్చింది. రోహన్, నా స్నేహితురాలు శోభ సూసైడ్ చేసుకోవడానికి ప్రయత్నించిందట. ఇప్పుడు హాస్పిటల్లో ఉంది. ఇప్పుడే తనను కలవడానికి వెళ్ళాలి అంటూ బయటకు వెళ్ళబోయింది. ఉండు గీత, నేను కూడా వస్తాను అంటూ ఇద్దరూ రోహన్ బండి మీద వెళ్లారు. శోభ, ఎందుకింత పని చేశావు? ఇలాంటి నిర్ణయం తీసుకునే ముందు ఒకసారి నీ భర్త, నీ కుటుంబం గురించి ఆలోచించావా? అడిగింది గీత. సూసైడ్ చేసుకోవడానికి కారణం నా భర్త అనింది శోభ. ఇది విన్న గీత షాక్ అయ్యింది. కానీ నీ భర్త నిన్ను చాలా ప్రేమగా చూసుకుంటున్నాడు అన్నావు, మరి? పైకి ప్రపంచానికి చూపించే కపట ప్రేమ అది. కేవలం ఇన్స్టా, ఫేస్బుక్లో ఫోటోలు పోస్ట్ చేయడం కోసం స్నేహితుల ముందు నాటకమాడాడు. వేరొక అమ్మాయితో సంబంధం పెట్టుకున్నాడు. ఇక నేను బ్రతికి ఏమి లాభం అన్నది శోభ. శోభ మాటలు విని గీతకు నెత్తిమీద ఆకాశం పడ్డట్టయింది. స్వచ్ఛమైన మనసుతో రోహన్ తన కోసం చూపిన ప్రేమ ఒక్కొక్కటిగా కళ్ళ ముందు కదులుతోంది గీతకు. రోహన్ కేవలం తననొక్కటే ప్రేమించాడు. తల్లి తండ్రి కంటే ఎక్కువ ప్రేమనిచ్చాడు. కానీ అనుకుంటూ హాస్పిటల్ బయటికి వచ్చిన గీతను, ఎక్కడ దింపమంటావు గీత? సామాను రేపు తీసుకుందువు, నీ మనసు బాగున్నట్టు లేదు, మీ ఇంటికి తీసుకెళ్ళనా అడిగాడు రోహన్. లేదు రోహన్, నీ ఇంటికే వెళ్దాం. ఒకసారి నా ఇంటికి వెళితే ఇక తిరిగి రాలేను అన్నది గీత. దారి వెంట గీత మదిలో ఎన్నో ప్రశ్నలు. రోహన్ నిజం చెప్పేవాడు. ఇన్స్టా, ఫేస్బుక్ లాంటి సోషల్ సైట్లలో అందరూ సంతోషంగా ఫోటోలు పెడతారు. కానీ నిజ జీవితంలో సంతోషమే ముఖ్యం. వాళ్లను చూసుకుని మన జీవితాలను నాశనం చేసుకోకూడదు. దారిలో రెడ్ లైట్ పడడంతో బండి ఆపాడు రోహన్. పక్కనే కొత్తగా పెళ్ళైన దంపతుల బండి వచ్చి ఆగింది. ఆ అమ్మాయి అతన్ని గట్టిగా కౌగలించుకొని కూర్చోవడం చూసిన గీత పాత రోజులను గుర్తు చేసుకుంది. మనల్ని ప్రేమగా చూసుకునే వాళ్ళు దొరకడం అదృష్టం అనుకుంది. కాసేపటికి రోహన్ ఇంటికి చేరుకున్నారు ఇద్దరు. నీ సామాన్లు తీసుకో అన్నాడు రోహన్. రోహన్, నీతో మాట్లాడాలి అన్నది గీత. చెప్పు గీత అన్నాడు రోహన్. నువ్వు చెప్పింది నిజం రోహన్. బయటకు కనపడేంత సంతోషంగా నిజ జీవితంలో ఉండరు. నన్ను క్షమించు. నువ్వు చెప్పింది అర్థం చేసుకోలేకపోయాను. మన బంధాన్ని కొత్తగా మొదలు పెడదామా అడిగింది గీత. గీత చేతిలోని విడాకుల పేపర్ తన గీత చేతిలోని విడాకుల పేపర్ తన చేతిలోకి తీసుకుని ముక్కలు ముక్కలుగా చించేసి పడేశాడు రోహన్. గీతను కౌగలించుకుని ఎప్పటికీ మనము విడిపోము అన్నాడు. కొడుకు కోడలిని చూస్తూ కల్పన కళ్ళల్లో ఆనంద బాష్పాలు కారాయి. తెలుగు వాయిస్ ప్రేక్షకులకు చిన్న విన్నపం. మీరు ఏ ఊరి నుండి నా కథలను ఆదరిస్తున్నారో మీ పేరుతో పాటు మీ ఊరి పేరు కూడా రాయండి. తద్వారా నా కథలని ఎవరు ఆదరిస్తున్నారో తెలుస్తుంది. ఈ కథపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ కథ కనుక మీకు నచ్చితే please like, share and subscribe to Telugu voice. మరుసటి కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.